మీరు అనుమతిస్తే వెళ్తాం, వద్దంటే వెళ్ళిపోతాం సార్.
సిఐ గారు ఏమండి, సిఐ గారు ఒక మాట అండి, మీరు ఆర్గ్యుమెంట్ చేయకూడదు, రాకూడదు అన్నారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసలు మమ్మల్ని అంత దూరాన్ని ఆపేశారు. కనీసం ఆయన ఎమ్మెల్యే అయినా కూడా మాకు కనీసం ఆయన చూసే యోగ్యత లేదండి. ఒక ఏమనాడన్న వచ్చాడు మా దగ్గరికి?
కనీసం ఇప్పుడన్నా చూద్దాము,
ఆయన చూసి
అమరావతి రైతులు సార్,
చూసి అభినందిద్దామని చెప్పి
అభినందిద్దామని అమరావతి రైతులుగా వచ్చామండి మేము.
అమరావతి.
సంతోషంగా వచ్చాము.
కావాలని ఏముందండి, ఆయన కూడా
తప్పుగా సార్ మీ అయ్యో అంత మాట అన్నారే సార్, తప్పు. మేము బొకేలు చేసాం సార్, అభినందిస్తున్నాం.
కావాలని వస్తే
తప్పు ఎట్లా అంటారు మీరు?
గొడవద్దండి, ఎందుకండి గొడవ?
మీతో ఉండ కాదండి, ఆయన సీఎం గా ఉన్నప్పుడు మీతోనే గొడవ, మాకు రాజధాని రైతులకి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీతోనే గొడవ.
సార్ అజయ్ కాలం గారు 2 సార్లు అపాయింట్మెంట్ అడిగాం, పిలిచి సాయంత్రం దాకా కూర్చోబెట్టి మమ్మల్ని అర్థమని ఇచ్చాడు.
ఇక మేము గొడవ ఏందండి?
కానీ అంటే అజయ్ కలాం గారిని అడిగా, అజయ్ కలాం గారు ఉండేది నేను ఉండేది ఒకే అపార్ట్మెంట్ ఒకే ప్లాట్లు, నేను అడిగిస్తానన్నాడు. సాయంత్రం వరకు కూర్చోబెట్టాడు నన్ను.
ఒక్కసారి ఇవ్వండి, ఒక్క
ఆయనండి.
10 నిమిషాలు మా రూల్ లేదు. దయచేసి మీరు అర్థం చేసుకోండి.
సరే సరేనండి, 2 రోజులు ఆగిన తర్వాత వస్తాం, అప్పుడు ఇప్పించండి మీరు.
ఇస్తారు మరి అప్పుడన్నా?
మీరు అనుమతిస్తే వెళ్తాం, వద్దంటే వెళ్ళిపోతాం సార్.
సిఐ గారు ఏమండి, సిఐ గారు ఒక మాట అండి, మీరు ఆర్గ్యుమెంట్ చేయకూడదు, రాకూడదు అన్నారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసలు మమ్మల్ని అంత దూరాన్ని ఆపేశారు. కనీసం ఆయన ఎమ్మెల్యే అయినా కూడా మాకు కనీసం ఆయన చూసే యోగ్యత లేదండి. ఒక ఏమనాడన్న వచ్చాడు మా దగ్గరికి?
కనీసం ఇప్పుడన్నా చూద్దాము,
ఆయన చూసి
అమరావతి రైతులు సార్,
చూసి అభినందిద్దామని చెప్పి
అభినందిద్దామని అమరావతి రైతులుగా వచ్చామండి మేము.
క్లియర్గా అర్థమైంది నాకు.
సంతోషంగా వచ్చాము.
పని లేదు, కావాలని వచ్చిన వాళ్ళని తప్ప ఏం చేయలేము.
కావాలని ఏముందండి, ఆయన కూడా
తప్పుగా సార్ మీ అయ్యో అంత మాట అన్నారే సార్, తప్పు. మేము బొకేలు చేసాం సార్, అభినందిస్తున్నాం.
కావాలని వస్తే
తప్పు ఎట్లా అంటారు మీరు?
గొడవద్దండి, ఎందుకండి గొడవ?
మీతో ఉండ కాదండి, ఆయన సీఎం గా ఉన్నప్పుడు మీతోనే గొడవ, మాకు రాజధాని రైతులకి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీతోనే గొడవ.
సార్ అజయ్ కాలం గారు 2 సార్లు అపాయింట్మెంట్ అడిగాం, పిలిచి సాయంత్రం దాకా కూర్చోబెట్టి మమ్మల్ని అర్థమని ఇచ్చాడు.
ఇక మేము గొడవ ఏందండి?
కానీ అంటే అజయ్ కలాం గారిని అడిగా, అజయ్ కలాం గారు ఉండేది నేను ఉండేది ఒకే అపార్ట్మెంట్ ఒకే ప్లాట్లు, నేను అడిగిస్తానన్నాడు. సాయంత్రం వరకు కూర్చోబెట్టాడు నన్ను.
ఒక్కసారి ఇవ్వండి, ఒక్క
ఆయనండి.
10 నిమిషాలు మా రూల్ లేదు. దయచేసి మీరు అర్థం చేసుకోండి.
సరే సరేనండి, 2 రోజులు ఆగిన తర్వాత వస్తాం, అప్పుడు ఇప్పించండి మీరు.
ఇస్తారు మరి అప్పుడన్నా?
ఆర్గ్యుమెంట్ చేయకూడదు, రాకూడదండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు.